పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలన తర్వాత టీఆర్ఎస్ బిఆర్ఎస్గా మారిన తర్వాత తెలంగాణ సమాజం టీఆర్ఎస్ పార్టీకి సిఆర్ఎస్ ఇచ్చి కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ ఇచ్చి ఇక మీరు పనిచేయడం వద్దని చెప్పి మనం తీసుకుపోయి అక్కడ ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది ఇలా ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నామని వస్తున్నారో వాళ్ళు ఈ జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు ఇదే ములుగు మండలంలో క్షీరసాగర్ అనే విలేజ్లో సర్వే నెంబర్ వన్ సిక్స్టీ వన్ అనేటువంటి సర్వే నెంబర్లో పేద దళితులకు సంబంధించినటువంటి భూములను ధరణిలో పేర్లు మార్చి పట్టాలు మార్చి ఇలా ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిరో చెప్పాలి శిలాసాగర్ చౌరస్తాకి వచ్చి శిలాసాగర్ గ్రామ పంచాయతీ కాడికి వచ్చి దాని మీద ఒకసారి ఆ గ్రామ ప్రజలకి సంజాయిస్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నా పేరుకి అందరు మంచిగా కనబడుతున్నారు ఇలా వెంకట్రామరెడ్డి గారు వెనకాల ఎవరు తిరుగుతున్నారు అంటే ఆయనే రంగనాయక సాగర్ మల్లన్న సాగర్ లేకపోతే సాగర్ ప్రాజెక్టులకి భూసేకరణ చేసినప్పుడు కలెక్టర్గా ఉండి ధరణిలో మార్పులు చేసినప్పుడు వందల ఎకరాల భూములని బినామీల పేరిట రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఇలా వెంకట్రామరెడ్డి గారు వెనకాల డబ్బు సంచులు పట్టుకొని వస్తారు కాబట్టి నిన్న అరణ్య రోదన చేసిపోయిన హరీష్ గారు వచ్చి హరీష్ గారి అరణ్య రోజుల మీద చర్చ పెట్టాలని ములుగు చౌరస్తాలో నేను కూడా ప్రజానికానికి అప్పీల్ చేస్తున్నాను రంగనాయక సాగర్ ప్రాజెక్టు దగ్గర కబ్జా చేసినటువంటి భూముల మీద చర్చ పెట్టారు హరీష్ అన్న రంగనాయక సాగర్ భూములు కొండపోచమ్మ సాగర్లో భూములు క్షీరాసాగర్లో భూములు కోల్పోయిన రైతుల గురించి చర్చ పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నా ములుగు ప్రజానికాన్ని నిజాం నవాబుల పాలన వద్దని రాజ్యం కావాలని మునుగు చివరస్థానో చర్చ పెట్టాలని కోరుకుంటున్నా మునిగిపోతున్న టైటానిక్ పరిస్థితి ఇలా బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఒకటై ఈ జిల్లాలో నా మీద యుద్ధం చేయడానికి వస్తున్నాయి కానీ వాళ్ళకి తెలవాల్సింది రఘునందన్ అభిమన్యుడు కాదు అర్జునుడి యుద్ధం గెలిచి తీరుతాడని ఈ సందర్భంగా వారికి తెలియజేస్తాను థ్యాంక్ యూ